నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అనంత క్రిడాయి ప్రాపర్టీ మరియు బిల్డ్టెక్ ప్రదర్శన సద్వినియోగం చేసుకోవాలని క్రిడాయి జిల్లా అధ్యక్షుడు అపెక్స్ తిరుపాల్, సెక్రటరీ మిట్ ఖాన్ చంద్రశేఖర్, గోదావరి బిల్డర్స్ ప్రతాప్ రెడ్డి తదితరులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం అనంతపురం నగరంలోని రాయల్ ఫంక్షన్ హాల్ నందు క్రిడాయి ఆధ్వర్యంలో నేటి నుంచి మూడు రోజుల పాటు నిర్వహించే ఈ ప్రాపర్టీ షో ఎగ్జిబిషన్లో దాదాపు యాభై స్టాల్స్తో ఇంటిని నిర్మించుకోవడానికి ఉపయోగించబడే అన్ని రకాల సామాగ్రితో కూడిన అవగాహనా ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అంతేకాకుండా ఇంటిని నిర్మించుకోవడానికి హౌసింగ్ లోన్, ప్లాట్స్, విల్లాస్తో పాటు ఇంటీరియర్ డిజైనింగ్కు సంబంధించిన అన్నింటినీ ప్రదర్శిస్తున్నామని తెలిపారు. ఈ ప్రదర్శన తాము గత మూడు సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అనంతపురం ప్రజలలో మంచి ఆదరణ పొందిందని, అందుకే ఈ ప్రాపర్టీ ప్రదర్శనను సందర్శించి మీరు ఎంతో ఇష్టంగా నిర్మించుకునే ఇంటిని మరింత అందంగానూ, దృఢంగా, తక్కువ ఖర్చుతో నిర్మించుకోవాలని, ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు మా క్రిడాయి సంస్థ ఏర్పాటు చేస్తుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రదర్శన రెండు రోజుల పాటు ఆదివారం వరకు నిర్వహించబడుతుందన్నారు. అనంత క్రిడాయి ప్రాపర్టీ మరియు బిల్డ్టెక్ ప్రదర్శన సద్వినియోగం చేసుకోవాలని క్రిడాయి జిల్లా అధ్యక్షుడు అపెక్స్ తిరుపాల్, సెక్రటరీ మిట్ ఖాన్ చంద్రశేఖర్, గోదావరి బిల్డర్స్ ప్రతాప్ రెడ్డి తదితరులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం అనంతపురం నగరంలోని రాయల్ ఫంక్షన్ హాల్ నందు క్రిడాయి ఆధ్వర్యంలో నేటి నుంచి మూడు రోజుల పాటు నిర్వహించే ఈ ప్రాపర్టీ షో ఎగ్జిబిషన్లో దాదాపు యాభై స్టాల్స్తో ఇంటిని నిర్మించుకోవడానికి ఉపయోగించబడే అన్ని రకాల సామాగ్రితో కూడిన అవగాహనా ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అంతేకాకుండా ఇంటిని నిర్మించుకోవడానికి హౌసింగ్ లోన్, ప్లాట్స్, విల్లాస్తో పాటు ఇంటీరియర్ డిజైనింగ్కు సంబంధించిన అన్నింటినీ ప్రదర్శిస్తున్నామని తెలిపారు. ఈ ప్రదర్శన తాము గత మూడు సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అనంతపురం ప్రజలలో మంచి ఆదరణ పొందిందని, అందుకే ఈ ప్రాపర్టీ ప్రదర్శనను సందర్శించి మీరు ఎంతో ఇష్టంగా నిర్మించుకునే ఇంటిని మరింత అందంగానూ, దృఢంగా, తక్కువ ఖర్చుతో నిర్మించుకోవాలని, ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు మా క్రిడాయి సంస్థ ఏర్పాటు చేస్తుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రదర్శన రెండు రోజుల పాటు ఆదివారం వరకు నిర్వహించబడుతుందన్నారు.
ఈరోజు అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారములు.
ఈరోజు మన అనంతపురం జిల్లాలో, అనంతపురం నగరంలో రాయల్ ఫంక్షన్ హాల్ నందు క్రెడాయ్ అనంతపూర్ చాప్టర్ తరఫున building materials cum property show నిర్వహించడం జరుగుతోంది. క్రెడాయ్ తరఫున ఇది మూడోసారి మేము material exhibition cum property show నిర్వహించడం జరుగుతోంది. ఇందులో ఒక వ్యక్తి నిర్మాణం కోసం ఏ పనిముట్టు కావాలన్నా, ఎలాంటి ప్రాపర్టీ చూస్ చేసుకోవాలన్నా, ఇంటీరియర్స్ విషయం ఇంటీరియర్స్ నుండి బిల్డింగ్స్ వరకు, ఓపెన్ ప్లాట్స్ వరకు, అలాగే బ్యాంక్స్ నుండి ఫైనాన్స్ ఎలా పొందాలనేసి బ్యాంక్ సెక్టర్ నుండి, ఆ తర్వాత కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఉపయోగించే ప్రతి ఒక్క మెటీరియల్ని కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతోంది. ఈ యొక్క అవకాశాన్ని అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఇంటి నిర్మాణం చేపట్టాలనుకున్నప్పుడు ఎలాంటి మెటీరియల్ కావాలా, ఏ విధంగా అప్రోచ్ కావాలా, ఎలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మన మనము ఇన్వెస్ట్ చేసిన దానికి లాభదాయకంగా ఉంటుందని ఇక్కడ ఎన్నో అవేర్నెస్గా ఉపయోగించడం జరిగింది. మరి ముఖ్యంగా పనిముట్లు చాలా ఎక్కువ డిస్ప్లే చేయడం జరిగింది. దీని అన్నింటినీ కూడా సామాన్య ప్రజలు కానీ ఇంకా తోటి బిల్డర్స్ కానీ ఉపయోగ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు శుక్రవారము ఈ ప్రాపర్టీస్ శుక్రవారము, శనివారము, ఆదివారం దాకా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మీ యొక్క సొంత ఇంటి నిర్మాణ కళని నెరవేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you. ఐదు బ్యాంక్స్ కూడా స్టాల్స్ ఓపెన్ చేయడం జరిగింది. State Bank of India, Union Bank, Canara Bank, Andhra Pragathi Bank, I C I C I, ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్స్ ఉన్నాయి. అదేవిధంగా సిమెంట్ కంపెనీలు కూడా అల్ట్రాటెక్ వాళ్ళు ఇక్కడ స్టాల్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా అల్ట్రాటెక్ కంపెనీ తరఫున అడేసివ్స్ అంటే కెమికల్స్ అన్నింటినీ కూడా వాడి బిల్డింగ్లో క్రాక్స్ రాకోకుండా, ఆ తర్వాత టైల్స్ ఏ విధంగా లేయింగ్ చేయొచ్చు, వీటన్నిటి మీద కూడా అవేర్నెస్గా వాళ్ళు ఆ స్టాల్ని పెట్టడం జరిగింది. ఇక బిల్డింగ్ ప్రాపర్టీస్ సంబంధించి చాలామంది బిల్డర్స్ ఇక్కడ తమ యొక్క ప్రాపర్టీస్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా టోటల్గా ఇక్కడ ఈ ప్రాపర్టీ షోలో యాభై స్టాల్స్ని డిస్ప్లే చేయడం జరిగింది.
మొత్తం ఎన్ని స్టాల్స్ పెట్టినారు సార్ ఇక్కడ?
యాభై స్టాల్స్ పెట్టడం జరిగింది. అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని కోరుతున్నాం.
అనంతపురం జిల్లా ప్రజలకు అనంతపురం క్రెడాయి చాప్టర్ తరపున building expo and property show నిర్వహించడం జరుగుతుంది. అనంతపురం నగరంలోని రాయల్ ఫంక్షన్ హాల్ నందు యాభై స్టాల్స్ ఏర్పాటు చేసి అందులో బిల్డింగ్ ప్రాపర్టీ అంటే ప్లాట్స్ అయితేనేమి, బిల్డింగ్లు అయితేనేమి, ఎక్కడైతే మంచి మంచి రెప్యూటెడ్ కంపెనీస్ ఉన్నారో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వెంచర్స్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రంగంలో ఉన్నటువంటి బిల్డర్లు కూడా చాలామంది పాల్గొన్నారు పాల్గొంటున్నారు. రాయల్ ఫంక్షన్ హాల్ నందు జరుగుతున్నటువంటి ఈ ఎగ్జిబిషన్లో బిల్డింగ్ మెటీరియల్కి సంబంధించిన వాళ్ళే కాకుండా ఫైనాన్షియల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంపెనీ సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఏ ఏ విధంగా కావాలనో ఆ సపోర్ట్ కోసం కూడా స్టేట్ బ్యాంక్ అయితేనేమి, యూనియన్ బ్యాంక్ అయితేనేమి, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, కెనరా బ్యాంకు వీళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది వ్యక్తులకు ఇక్కడ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా స్టాల్స్ ఉన్నాయి. ఫర్నిచర్ డిస్ప్లేస్ కూడా ఉన్నాయి. అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి స్టాల్స్ ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రజలు మీ కలల్ని సాక ఇంటి నిర్మాణంలో మీ కలలను సాకారం చేసుకోవడానికి ఇది ఒక సదవకాశంగా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. బిల్డింగ్ కొత్తగా నిర్మించుకోవడానికే కాకుండా మీరు ఆల్రెడీ ఇప్పుడున్న ఇంటి ఉన్న ఇంటిలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు, ఏదైనా ఫ్లోరింగ్లో లీకేజెస్ కానీ, బాత్రూంలో రిపేర్స్ కానీ దాన్ని చేసుకోవడానికి ఎటువంటి material, updated material, advanced material కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది అల్ట్రాటెక్ కంపెనీ తరఫున. కాబట్టి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని క్రెడాయి ప్రాపర్టీ అండ్ బిల్డ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ సెంటర్ని రాయల్ ఫంక్షన్ హాల్ నందు సందర్శించి మీ అనుభూతిని పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
గతంలో ఇటువంటి స్టాల్స్ ఏర్పాటు చేశారా?
ఇది క్రెడాయి అనంతపురం తరఫున ఇది మూడో exhibition centre.
మూడోది exhibition.
Okay.
Last six years ముందు ఒకసారి ఎస్జిఆర్ ఫంక్షన్ హాల్లో జరగడం జరిగింది. రాయల్ ఫంక్షన్ హాల్లో ఇది రెండోసారి జరుగుతుంది. యాక్చువల్గా ఫ్రీక్వెంట్గా ఇయర్లీ వన్స్ క్రెడాయి ఎక్స్పో తర క్రెడాయి తరఫున మేము ఎక్స్పో పెట్టాలని ఆలోచిస్తున్నాం. అనంతపురం ఇప్పుడిప్పుడే బాగా అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది కాబట్టి నెక్స్ట్ కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది.
మంచి అవకాశము. క్రిడాయి ప్రాపర్టీ షో ఆ, నిర్వహించడం వల్ల చాలామందికి స్థలాలు కానీ, సార్ వాళ్ళు చెప్పినట్టుగా స్థలాలు కానీ, ఇల్లులు కానీ, ఇంకొక పాత ఇల్లులు కానీ, కొత్త ఇల్లులు కట్టడానికి కానీ అన్ని విధాలుగా వా- ఏదైతే ప్ర- ప్ర- ప్రజలకు అవకాశం ఉంటుందో, అదేవిధంగా వాళ్ళకు ఫైనాన్స్ కావాలి కాబట్టి బ్యాంకులు కూడా అదేవిధంగా మన ప్రభుత్వ బ్యాంకులన్నీ, state bank of India, Andhra Pragathi bank, Punjab national bank, అన్ని రకరకాల ఆరు బ్యాంకులు, జాతీయ బ్యాంకులు వచ్చాయి ఇక్కడికి. ఇది ఇక్కడ అవగాహన సదస్సు మీద ప్రతి ఒక్కరి కస్టమర్కు పూర్తి వివరంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ బ్యాంకులో వచ్చేటప్పటికి అతి తక్కువ వడ్డీ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు టేక్ ఓవర్ ఒక బ్యాంకు నుంచి ఇంకొక బ్యాంకు తీసుకునేటప్పటికి ప్రాసెసింగ్ ఫీ వేవర్ ఉంది. సో రకరకాల ఈవెంట్స్ అన్ని, అంటే ఈ ప్రాపర్టీ షోలో కస్టమర్స్కు బాగా ఉంటుంది. ఇంత పెద్ద ఈవెంట్ అనంతపూర్లో ఇది మూడోసారి జరగడం. ఈ ప్రాపర్టీ షోలో అన్ని రకాల అన్ని, అంటే ఏ వెంచర్లో అయినా కానీ, ఏ సిమెంట్ అయినా కానీ, అన్ని వాళ్ళ కంపెనీల గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటూ వాళ్ళు రొటీన్గా చేసేదానికంటే ఈ ప్రాపర్టీ షోలో తీసుకోవడం వల్ల ఇంకా వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది, అవగాహన ఎక్కువ వస్తుంది. దానివల్ల ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను.
అనంతపూర్ ప్రజలందరికీ నమస్కారము. ఓకే, మాకు ఈ క్రెడాయి ఆ, అనంతపూర్ చాప్టర్ తరఫున ఈ స్టా ఈ ఎగ్జిబిషన్లో పాల్గొనే అవకాశం ఇచ్చారు పెద్దలు, చాలా సంతోషం దానికి. ఆ, దీని మన మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మేము ట్రైటన్ గ్రూప్ నుంచి ఉన్నాము. మావి ఆరు ప్రాజెక్టులు ఉన్నాయి. ఆన్ గోయింగ్ మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మూడు ప్రాజెక్టులు నడుస్తున్నాయి. ఇంకో మూడు ప్రాజెక్టులు కూడా ఫ్యూచర్లో వస్తున్నాయి. ఈ మూడు ప్రాజెక్టులు ఏమంటే కన్నా, ఒకటి అపార్ట్మెంట్, మనకి అపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ దగ్గర, బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర అపార్ట్మెంట్. ఇంకోటి వచ్చేసి బెంగళూరు నంది హిల్స్లో విల్లాస్, అది కూడా మనకి రెండు కోట్లకు విల్లా, రెండు లక్షలు బాడిగ వస్తుంది నెలకి. అట్లా మనకి మెయిన్ ఇన్వెస్ట్మెంట్ తరఫున. ఇంకొకటి వచ్చేసి బుక్కరాయ సముద్రం దగ్గర ప్లాటు, ప్లాట్స్ నడుస్తున్నాయి, ఎనిమిది ఎకరాల ప్లాట్లు. ఇవి మూడు రన్నింగ్ ప్రాజెక్టులు. ఫ్యూచర్లో కూడా ఇంకో మూడు ప్రాజెక్టులు వస్తున్నాయి. సో ఈ అవకాశాన్ని మనం చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంది మనకు వాకిన్స్ వస్తున్నారు అనంతపురంలో. చాలా మంది ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్ గురించి బెంగళూరులో ఇన్వెస్ట్ చేయాలన్నా, లేకుంటే అనంతపురం అవుట్కట్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మాకు చాలా హెల్ప్ అవుతుంది. చాలా మంది వస్తున్నారు కాబట్టి ఇక్కడ. సో ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ అవకాశం ఫ్రై శుక్రవారము, శనివారం, ఆదివారం మూడు రోజులే ఉంటుంది. సో త్వరగా వచ్చి మీరు ఈ ప్రాపర్టీ ఎగ్జిబిషన్ అంతా చూసి, ఏవేవైతే బిల్డర్స్ ఉన్నారో అందరూ చూసి, మీకు మీకు మీ మీ అయితే కోరిక ఉందో మీ కోరిక తగ్గట్టు ఒక మంచి ప్రోడక్ట్ని ఎన్నుకుంటారని మ- మేము ఆశిస్తున్నాము. ఆ, అలా కోరుకునేసి, మెయిన్ ఇన్వెస్ట్మెంట్ అంటే మంచిగా ఒక ఇల్లు కానీ, లేకుంటే బాడీ కోసం కానీ, లేకుంటే ఫ్యూచర్ మీ పిల్లల కోసం ఏదైతే మీరు ఆస్తిని ఆ, తరతరాలుగా వేయాలనుకుంటున్నారో అలాంటి దానికి ఈ మూడు రోజులు ఉంటే మీరు మొత్తం సంవత్సరం అంతా తిరగాల్సిన అవసరం లే. ఈ మూడు రోజులు ఈ షాపులన్నీ చూసేస్తే, ఈ స్టాల్స్ అన్ని చూసేస్తే, ఒకటే మూ- మూడు రోజుల్లో మీరు సంవత్సరంలో కవర్ చేయాల్సిందంతా కవర్ చేస్తారు. So thanks a lot.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me K V Chalapathi.